ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ప్రతి సంవత్సరం కూడా పిడుగుపాటు వల్ల మరియు వడదెబ్బ వల్ల చాలామంది చనిపోతున్నారు. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేది గుర్తించి 2015 నుంచి కూడా దానికి కొంత పరిహారం ఇవ్వడము జరుగుతుంది. అది ఏ విధంగా అంటే Disaster Management Act 2005లో 5 ప్రకారం ఏం చేశారంటే ఏదైతే వడదెబ్బ, heatewaves, అలాగే లైటనింగ్, పిడుగుపాటు అనేది లేదు. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని దానికి ఒక జీవో ఇచ్చి అందులో Disaster Management Act 2005లో అందులో సెకండ్ సెక్షన్ డి ప్రకారము నేచురల్ కాజెస్ వల్ల జరిగే ఏ కలామిటీస్ అయినా అందులో డిజాస్టర్ కింద వస్తాయి. కాబట్టి ఏదైనా heatewaves, పిడుగుపాటు అనేది అందులోకి వస్తుంది. కాబట్టి ఆ ప్రకారము వడదెబ్బకి మరియు ఏదైతే పిడుగుపాటు ఉందో దానికి 4 లక్షల పరిహారం అనేది రాష్ట్ర ప్రభుత్వము అనేది ఇస్తుంది. ఇది సెక్షన్ 48 ప్రకారము స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫండ్లో నుంచి ఇది తీసిస్తారు. ఈ పైన చెప్పిన జీవో ప్రకారము 2015 నుంచి కూడా మనకి ఇస్తున్నారు. ఇది ఈ వడదెబ్బ వల్ల అలాగే ఈ పిడుగుపాటు వల్ల కూడా మనకి ఏదైతే ఈ పరిహారం ఉందో ఆ పరిహారాన్ని ఇస్తున్నారు. మరలా 2023లో ఈ సేమ్ జీవోని రివైజ్ చేశారు. ఈ పైన చెప్పిన జీవో వడదెబ్బకి 4 లక్షల రూపాయలు, అలాగే పిడుగుపాటు కూడా 4 లక్షల రూపాయలు ఇస్తారు. ఇది ప్రాసెస్ ఏంటంటే ఖచ్చితంగా పోలీస్ కేసు అవ్వాలి. పోలీస్ కేసు అయిన తర్వాత పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ అప్పుడు డాక్టర్ సర్టిఫై చేయాలి. లేదు వడదెబ్బ వాళ్ళు చనిపోతే వడదెబ్బ వాళ్ళు చనిపోయారని, లేదా పిడుగుపాటు వాళ్ళు చనిపోతే పిడుగుపాటు వాళ్ళు చనిపోయారని అక్కడ మెడికల్ ఆఫీసర్ అనేది సర్టిఫై చేయాలి. మరియు రెవెన్యూ అఫీషియల్స్ అనే వాళ్ళు కూడా ఎంక్వైరీ చేసి దానిని పిడుగుపాటు లేదా వడదెబ్బ అనేది కన్ఫర్మ్ చేయాలి. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తారు. ఆ ఎంక్వైరీ రిపోర్టు, డాక్టర్ గారు ఇచ్చిన సర్టిఫికేటు, అలాగే పోలీస్ ఇచ్చిన ఎఫ్ఐఆర్ ఇవన్నీ తీసుకెళ్ళి ఆర్డీఓ లేదా కలెక్టర్ గారి దగ్గర సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు దాన్ని ఎంక్వైరీ చేసి దాని అందరి డాక్యుమెంట్స్ అన్ని పరిశీలన చేసి దానికి మీరు ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా మీకు ఆ పరిహారం అనేది వస్తుంది. అందరూ ఇలాంటి చాలా విషయాలు కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. కాబట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.